హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my farming thoughts. ఈరోజు మన నాటుకోళ్ళు ఎన్ని ఎగ్స్ పెడుతున్నాయో చూపిస్తాను చూడండి. 3 డేస్ నుంచి వాన కంటిన్యూగా పడుతూనే ఉంది. సో చాలా వరకు కోళ్ళు లోపల ఎక్కువగా ఉంటున్నాయి. కొన్ని మాత్రం వాన వస్తున్నా కూడా బయట తిరుగుతూనే ఉన్నాయి. ఇవి అన్నీ ఎక్కువగా మన వెజిటేబుల్ ఫార్మింగ్లోకే వెళ్తున్నాయి. 3 డేస్ నుంచి వాన కంటిన్యూగా పడటం వల్ల మన వెజిటేబుల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. బాతులు చూడండి, ఇవి ఎప్పుడు పొలం మధ్యలోకి వెళ్ళి మేస్తున్నాయి. ఇందులో 2 బాతులు ఎగ్స్ పెడుతున్నవి. దీన్ని రోజు క్లీన్ చేసినా మళ్ళీ ఇలాగే అవుతుంది. ఇవి నాటుకోడిలాగా ఒకే దగ్గర ఉండదు కదా, తిరుగుతూనే ఉంటుంది. సో అందువల్ల అలా కనిపిస్తుంది. ఇవి 1 వీక్ నుంచి పెట్టడం వల్ల చాలా ఎగ్స్ వచ్చినవి. చూడండి ఎన్ని ఎగ్స్ పెట్టాయో. ఇవి నాటుకోళ్ళకి పొదుగు వేద్దామంటే అవి కూడా ఎగ్స్ పెడుతున్నాయి. నాటుకోళ్ళు కూడా ఎన్ని ఎగ్స్ పెడుతున్నాయో చూపిస్తాను చూడండి. ఈ కోడి ఇప్పుడే ఎగ్ పెట్టడానికి వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు ఉన్న వాటిలో ఒక 10 నాటుకోళ్ళు ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేశాయి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పొదిగే వాటిలో వచ్చి మళ్ళీ ఎగ్స్ పెడుతున్నాయి. ఇలా పెట్టడం వల్ల చాలా వరకు ఎగ్స్ వేస్ట్ అయిపోతున్నాయి. ఆల్మోస్ట్ అన్ని వాటిలలో ఎగ్స్ ఉన్నాయి. ఈ కోడి చూడండి, ఇది 25 ఎగ్స్ని పొదుగుతుంది. కొంతమంది సేల్స్ ఉందా అని అడుగుతున్నారు. బట్ మన చిన్న ఫామ్ కనుక అప్పుడే సేల్స్ పెట్టలేము. ముందుగా మేము ప్రొడక్షన్ పెంచుకుందామని అనుకుంటున్నాము, తర్వాత సేల్ చేస్తాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.